హాయ్ అండి, ఈ థర్స్డే నా టిప్ ఫార్మర్స్కి. చాలా మంది ఫార్మర్స్కి తెలుసు లంపి స్కిన్ అనే డిసీజ్ మన కౌస్కి, బఫెలోస్కి రావట్లేదు కానీ కౌస్కి ఎక్కువ వచ్చాయి అని. లాస్ట్ ఇయర్ చాలా మంది ఫార్మర్స్ ఇండియాలో చాలా ఫేస్ చేసిన ప్రాబ్లం ఇది. మనుషులకి కరోనా వైరస్ ఎంత ఇబ్బంది పెట్టిందో మన ఆవులకి లంపి స్కిన్ డిసీజ్ అంత ఇబ్బంది పెట్టింది. దేశంలో చాలా మంది రైతులు ఆవులు కోల్పోయారు. ఇప్పుడిప్పుడు ఆ ప్రాబ్లం తగ్గుముఖం పట్టింది. కానీ ఆ డిసీజ్ కరోనా వైరస్ లాగే మళ్ళీ రావచ్చు అనే దీంట్లో central government and state government కలిసి లంపి స్కిన్ డిసీజ్ తాలూకా వ్యాక్సినేషన్ని రిలీజ్ చేశారు. వ్యాక్సినేషన్ వచ్చింది. అయితే నా టిప్ ఏంటంటే, మా దానికి లంపి స్కిన్ వచ్చి వెళ్ళిపోయింది, సో దీనికి వ్యాక్సినేషన్ అక్కర్లేదు అని కానీ, లేదా మా ఏరియాలో అసలు లంపి స్కిన్ డిసీజే రాలేదని కానీ నిర్లక్ష్యంతో ఈ వ్యాక్సినేషన్ వేసుకోవడం మానేయకండి. ఖచ్చితంగా వ్యాక్సినేషన్ మీ దగ్గర ఉన్న గవర్నమెంట్ వెటనరీని కలిసి ఖచ్చితంగా ఈ వ్యాక్సినేషన్ వేసుకోండి. చాలా చాలా ఉపయోగం. నా ఫామ్ లో కూడా ఉన్న రెండు ఆవుల్లో మన దగ్గర ఉన్న గిర్ పుంగనూరు బుల్ దానికి లంపి స్కిన్ వచ్చిందండి. అది చూడడానికి చాలా అందంగా ఉండేది, అందరూ దాన్ని ముద్దాడేవారు, because Punganur జాతి కాబట్టి. అలాంటి దానికి లంపి స్కిన్ వచ్చిన తర్వాత అది ఆల్మోస్ట్ ఇంకా చనిపోతుంది అని డాక్టర్ చెప్పి, బట్ ప్రయత్నంగా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ చేస్తే బతికింది. ఏదైనా సరే దానికి లంపి స్కిన్ పూర్తిగా తగ్గినప్పటికీ ఆ మచ్చలు అనేది అలా ఉండిపోయాయి, విచ్ దాని అందం కొంతవరకు మిస్ అయిందని చెప్పాలి. బట్ నంది సేఫ్గా మళ్ళీ బ్యాక్ అయినందుకు we are very happy. మేము లాస్ట్ వీకే మా వెటనరీని కలిసి మేము వ్యాక్సిన్ కోసం అడిగాము, అవి వస్తాయని చెప్పారు. మీరు ఖచ్చితంగా మీ ఆవులకు చేయించండి. అయితే నాకు ఒక చిన్న డౌట్ ఉంది ఇక్కడ. మొత్తం దేశంలో ఆవులు చాలా వరకు చనిపోయాయి అండ్ ఆవు పాలు దిగుబడి తగ్గింది కదా, మరి ఆవు పాలు రేట్ ఎందుకు తగ్గింది? కామెంట్ చేయండి. మా కాంటెంట్ మీకు నచ్చితే please do subscribe, join our community and let's grow together. Thank you.